పేరు రుచిక. నేను మూడవ తరగతి చదువుతున్నాను. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, టంగుటూరు.
తెలుగు సంవత్సరాలు చెప్పబోతున్న రుచిక.
ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఆంగిరస, శ్రీముఖ, భవ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, కరనందన, విజయ, జయ, మన్మథ, దుర్మాకి, హేవిలంబి, విలంబి, వికారి, శర్వారి, ప్లవ, శుభకృత్తు, శోభకృత్తు, క్రోధి, విశ్వవాసు, పరభవ, ప్లవంగ, కిలక, సౌమ్య, సాధారణ, పరిదవి, ప్రమాది, ఆనంద, రక్తాక్షి, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థ, రౌద్ర, దుర్మాతి, దుందుబి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. ధన్యవాదాలు గురుగారు.